రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన కొనసాగుతుందని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మోనగారి రాజు, గజ్వేల్ నియోజకవర్గ మైనార్టీ నేత సయ్యద్ మతీన్ అన్నారు. గత ప్రభుత్వ పాలనలో ప్రజా సంక్షేమం పక్కన పెట్టి కుటుంబ పాలన, కమిషన్ల రాజకీయమే సాగిందని వారు విమర్శించారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు కేక్ కట్ చేసి సీఎంకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమానికి ముందు శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన రోజు నుంచే సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ పలు పథకాలను ప్రవేశపెట్టిందని పేర్కొన్నారు. ముఖ్యంగా మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంపు, ఇందిరమ్మ ఇండ్లు, సన్నబియ్యం పంపిణీ వంటి పథకాలతో రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా నిలిపారని తెలిపారు. ప్రజల సంక్షేమం పట్ల అనునిత్యం కృషి చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకొని మరింత కాలం రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు జంగం రమేష్ గౌడ్, డైరెక్టర్ కన్నాకరెడ్డి, యాదగిరి నరసింహారెడ్డి, గుండు లక్ష్మణ్, ప్రేమ్ కుమార్, భాస్కర్ పాల్గొన్నారు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా నర్సన్న గారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అలాగే కేక్ కట్ చేసుకొని కార్యకర్తలందరం సంబరాలు చేసుకుంటున్నాం. గజ్వేల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారికి మా ప్రజల తరఫున మరొక్క మారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ తను చేసే పాలన ప్రతి నిరుపేద కుటుంబానికి చేరే విధంగా ప్రతి అధికారులు కానీ వ్యవహారం కానీ బియ్యం సన్న బియ్యం కానీ ఫ్రీ కరెంటు కానీ బస్సు కానీ రైతులకు రెండు లక్షల రుణమాఫీ కానీ ఏదైనా ప్రతి ఒక్క ఆరు పథకాలలో చూసుకుంటే కరెక్ట్ నిరుపేద కుటుంబాలకు చేరే విధంగా తాను చేయడం హర్షణీయంగా వర్ణించుకుంటూ అదే పదేళ్ల పాలనలో దొరల పాలనలో కాంట్రాక్టర్లకు, లబ్ధిదారులకు, భూదందాకారులకు అనేక పెత్తందారుల వశమైంది. కాంగ్రెస్ పాలన అంటే నిరుపేద కుటుంబాల్లో నిరుపేద కుటుంబాలకు ప్రత్యేకంగా అన్ని లబ్ధి పొందుతున్నాయి, ఫలాలు అందుతున్నాయి.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో నర్సారెడ్డి ఆధ్వర్యంలో మేము రేవంత్ రెడ్డి బర్త్డే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈరోజు వెంకటేశ్వర గుడిలో గుడిలో ప్రత్యేక పూజ నిర్వహించి రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాము. ఈరోజు ఈరోజు మన రేవంత్ రెడ్డి ప్రజాపాలన గురించి కొన్ని అంశాలు, ఆరు గ్యారంటీలు ఉన్నాయి. ఆరు గ్యారంటీలలో ఒక ఇందిరమ్మ ఇల్లు అయినా కానీ, మన సన్న బియ్యం అయినా కానీ, మన రేషన్ కార్డులు ప్రతి ఒక్కటి. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు పాలించినా కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. జ- ప్రజా రేవంత్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ, గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో రేవంత్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరిగింది.